Hi friends, welcome to my channel. ఇక రాజుగారు అమర్ వాళ్ళ ఇంటికి వచ్చి అర్జెంటుగా మీతో వార్డెన్ గారు మాట్లాడాలి అంటున్నారు బాగీ గారు, మీరు వెంటనే రావాలి అని చెప్పడంతో ఇక బాగి రాతోడైతే కారులో ఆశ్రమానికి అయితే బయలుదేరతారు. ఇక కారు ఆశ్రమం ముందు ఆగగానే ఫాస్ట్గా రాథోడ్ ఇంకా బాగి దిగి ఆశ్రమం లోపలికైతే వెళ్తారు. వెళ్ళగానే అక్కడ సరస్వతి వార్డెన్ గారు కూర్చుని ఉంటారు. ఇక బాగి అడుగుతూ ఉంటుంది, మేడం అసలు ఆ రోజు ఏం జరిగింది, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు వార్డెన్ గారు చెప్తూ ఉంటారు, ముందు చెప్పాల్సింది అది కాదమ్మా, ఆ విషయం తర్వాత చూద్దాం. నేను మనోహరి గురించి మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. మనోహరి మనిషి కాదు, అది ఒక నరరూప రాక్షసి. అమాయకురాలు అయిన అరుంధతిని స్నేహం పేరుతో నమ్మించి మోసం చేసింది. తన ప్రాణాన్ని పొట్టన పెట్టుకుంది. అరుంధతిని చంపింది ఎవరో కాదమ్మా, మనోహరియే అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే ఒక్కసారిగా బాగి షాక్ అయిపోయి మనోహరి ఇంత పని చేసిందా అని కుప్పకూలిపోతూ ఉంటుంది. నేను అనుకున్నదే నిజము అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ఈ విషయాన్ని అమర్కి తెలిసేలా చేస్తుందా? మరి మళ్ళీ ఏం జరుగుతుందో అనేది తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.